మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri talk. ఈరోజు మనం కాస్త ఒకటో రెండో అంటే movies టాపిక్గా తీసుకుంటున్నానండి నేను ఇవాళ. ఎందుకంటే ఇవాళ movies ఒక గందరగోళాన్ని సమాజంలో సృష్టిస్తున్న ఒక వాతావరణం కూడా నాకు కనపడుతుంది. Of course movies are meant for entertainment అని మనం అనుకుంటాం, కానీ ఎంటర్టైన్మెంటే కాకుండా ప్రజల్ని కాస్త ఉర్రూతలూగిస్తున్నటువంటి ఒక సన్నివేశం కనబడుతుందా ఏమిటి అంటే, movies రియల్ లైఫ్లో ఏం చేస్తాయంటే ఏమీ చేయకపోవచ్చు, ఏమైనా చేస్తాయి అని కూడా అనిపించేటువంటి ఒక వాతావరణం ఇవాళ కనబడుతుంది. That made me shocked. In fact ఇటీవల ఏదో రిలీజ్ అయినటువంటి ఒక మూవీ ఛావా అనుకుంటాను. ఛావా మూవీ అంటే అఫ్కోర్స్ నేను చూడలేదు అది, కానీ ఏది ఆన్లైన్ మీడియాలో దాని మీద ఉన్నటువంటి రకరకాల అభిప్రాయాలను మనం చూస్తూ వెళ్తున్నప్పుడు అసలు నన్ను చాలా ఆశ్చర్యానికి గురిచేసినటువంటి అంశాలు చాలా ఉన్నాయి దాంట్లో. అసలు ఇట్లా కూడా ఉంటుందా అనిపించింది. అంటే ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా చూస్తూ థియేటర్లోంచి బయటకు వచ్చేటువంటి అభిమానులు వాళ్ళ వీరంగం, వాళ్ళ ఊగిపోతున్న సన్నివేశాన్ని చూసినప్పుడు నాకు చాలా షాక్ అనిపించింది. అంటే ఆటోమేటిక్గా ఈవెన్ థియేటర్లో కూడా అసలు ఊగిపోతూ చెప్తున్నారు, స్లోగన్స్ ఇవ్వటం, అవి ఇవ్వటం, ఇవి ఇవ్వటం, చాలా గందరగోళం అనిపించింది నాకు. అసలు ఏమిటి అంటే ఒక మూవీ ఇంతగా కదిలిస్తుందా అనిపించింది. సరే మనకు మూవీతో, సరే మూవీలో చర్చించినటువంటి అంశాలు ఏమిటి, ఆ ఏ అంశాలు ఇంతగా ప్రభావితం చేశాయి, తర్వాత దాంట్లో ఉన్నటువంటి నటీనటులు కానీ సన్నివేశాలు కానీ ఇంతగా ఆకట్టుకున్నాయా, ఇంతమంది జనాన్ని ఈ రకంగా ఉర్రూతలూగిస్తున్నటువంటి అంశాలు ఏమిటి, సో ఖచ్చితంగా ఈ మూవీ చూడాలి అనిపించేటువంటి ఒక క్యూరియాసిటీ, ఉత్సుకతను రేకెత్తించాయి ఇట్లాంటి అంశాలన్నీ కూడా. సరే కొత్తగా ఏదైనా సినిమా రిలీజ్ అయినప్పుడు మరి అభిమానులు చూసినప్పుడు ఈ సినిమా ఆహా ఓహో చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, దీన్ని మించిన సినిమా ఇంతవరకు ఎప్పుడు రాలేదు, ఇక రాబోదు, ఇట్లాంటి అభిప్రాయాలు మనకు వినబడుతూ ఉంటాయి. కానీ ప్రేక్షకులు, ఆ థియేటర్లో ఉన్నటువంటి ప్రేక్షకులు ఒకానొక ట్రాన్స్లోకి వెళ్ళినట్టు ఉర్రూతలూగిపోతూ మరి ఆ పాత్రతో తమను తాము తాదాత్మ్యము చెంది తమను తాము ఐడెంటిఫై చేసుకుని ఒక రకమైనటువంటి, అది ఎట్లా ఉందంటే ఒక ట్రాన్స్లోకి వెళ్ళి వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాటలు, ఆ ఊగిపోతున్న విషయాలు నన్ను కొంత గందరగోళానికి గురి చేశాయి. అఫ్కోర్స్ సినిమా గొప్పతనమేమో, సినిమాలో ఉన్న అంశమేమో, కానీ మరి దానితోటి ఇంతమంది ఎక్కువగా ఐడెంటిఫై అవ్వడం అనేది కూడా ఆలోచించాల్సినటువంటి విషయం.
అంటే కొన్ని నటీనటుల యొక్క నటన ద్వారా కానీ, దాంట్లో ఉన్నటువంటి కథా విశేషం ద్వారా కానీ, దాని స్క్రీన్ ప్లే వల్ల కానీ అన్నీ బాగా వచ్చినప్పుడు అది డెఫినెట్గా ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్తుంది. అందుకే cinema is a powerful media అని చెప్పేసి అంటారు అందుకే అనమాట. ఎందుకంటే సినిమా ప్రభావం చాలా ఉంటుంది ఈ సమాజం మీద, ముఖ్యంగా ఈ యువతరం మీద. బట్ ఒకప్పుడు సినిమాలంటే నా చిన్నతనంలో కూడా ఏదో ఒక సినిమాలంటే ప్రగతిశీల భావాల్ని పెంపొందించేటువంటివి, తర్వాత ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక అనేక సామాజిక రుగ్మతల పట్ల ప్రజల్ని చైతన్యవంతం చేసేటువంటి మరి అంశాలతో, టాపిక్స్ తోటి, అట్లాంటి కాన్సెప్ట్స్ తోటి మూవీస్ వచ్చాయి. మరి కాలక్రమంలో సమాజం మారుతుంది, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల ప్రాధాన్యాలు మారుతున్నాయి, వ్యవస్థ మారుతుంది, దృష్టికోణం మారుతుంది. ఇట్లాంటి సందర్భంలో కాలానుగుణంగా కూడా కొన్ని సినిమాలు వస్తూ ఉంటాయి, అవి సెన్సేషన్ సృష్టిస్తూ ఉంటాయి. టెక్నికాలిటీస్ ప్రకారం కానీ, కాన్సెప్చువల్గా కానీ, కల్చరల్ ఆస్పెక్ట్స్లో కానీ వస్తూ ఉంటాయి. సరే, కమింగ్ టు this movie ఏంటంటే ఛావా అనేది ఒక కల్చరల్ ఆస్పెక్ట్స్లో అంటే ఒక చారిత్రక నేపథ్యంలోంచి తీసినటువంటి సినిమాగా చాలామంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తుంటే నేను విన్నాను. నిజానికి నేను చూడలేదు. సరే, చూడకుండా మనం అనేక విషయాలు మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. అఫ్ కోర్స్ మిత్రులు చెప్పిన దాన్ని బట్టి కూడా, చూసిన మిత్రులు చెప్పిన దాన్ని బట్టి కూడా కొంచెం నాకు నాలుగు మాటలు దీని గురించి మాట్లాడదాం అనిపించి ఇలా మాట్లాడుతున్నాను అంతే. ఈ ఈ మూవీ నేపథ్యం అంటే ఇటీవల అంటే అనేక రకాల మూవీస్ మనకు వస్తూ ఉంటాయి, కానీ ఒక ప్రత్యామ్నాయ సినిమాలని కూడా ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. బాలాజీ గారని ఆయన మంచి క్రిటిక్ అండి. ఆయన నేపథ్యంలో మనకు మంచి సినిమా అనేది ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా కూడా ఆయన అద్భుతమైనటువంటి అనేక రకాల వివిధ దేశ దేశాల్లో ఉన్నటువంటి విదేశీ భాషల్లో ఉన్నటువంటి అనేక చిత్రాల మీద కూడా అద్భుతమైన రివ్యూస్ మనకు అందిస్తూ ఉంటారు. దాంట్లో నేను కూడా ఒక మెంబర్గా ఉన్నాను కాబట్టి అవి చూస్తూ ఉంటాను. అంటే వాటిని ప్రత్యామ్నాయ సినిమాలు అంటారు. అంటే మెయిన్ స్ట్రీమ్లో అయినా వచ్చినటువంటి ఈ కమర్షియల్ ఫార్ములాతో వచ్చేటువంటి సినిమాలు కాకుండా ఈ సమాజానికి అవసరమైనటువంటి సినిమాలు, ఈ సమాజాన్ని చైతన్యీకరించేటువంటి సినిమాలు, వ్యక్తిని ఉన్నతీకరింపజేసేటువంటి సినిమాలు, ఆలోచింపజేసేటువంటి సినిమాలు కూడా చాలా ఉంటాయి. నిజానికి ఇంతకుముందు జోకులు వేసుకునే వాళ్ళు అవార్డు సినిమా అంటే ఇది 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 ఫెయిల్యూర్ సినిమానే కదా, దీన్ని ఇది ఎవరు చూస్తారా బాబు అని చెప్పేసి, ఇది ఎవరు చూడట్లేదు, ఎవరికి ఎక్కట్లేదు అంటే కంప్లైంట్ డెఫినెట్గా దీనికి ఒక అవార్డు వస్తుందని చెప్పుకునేవాళ్ళం మా చిన్నతనంలో కూడా. దాదాపు అట్లాంటి ఇప్పటికి కూడా అదే టాపిక్ కొంతవరకు ఉంది. కానీ మరి ఇది అంటే అని మెయిన్ స్ట్రీమ్లో మెజారిటీ ఆఫ్ the పీపుల్కి వాళ్ళ యొక్క వేవ్ లెంగ్త్కి అందని మూవీస్ కూడా కొన్ని ఉంటాయి. కొంతమంది ఇంటలెక్చువల్స్కి, కొంతమందికి మాత్రమే దాన్ని అంటే they will have the ability to achieve and to taste that మూవీ అంటే of course according to their personal own perception కానీ, పర్స్పెక్టివ్ నుంచి కానీ, రకరకాల మనుషులు రకరకాల భిన్నాభిప్రాయాలు ఉంటాయి. వాళ్ళ వాళ్ళ అభిరుచులను బట్టి వాళ్ళ కొన్ని సినిమాలు నచ్చకపోవచ్చు, నచ్చొచ్చు. పక్కన పెడితే ఒక సినిమా కొన్ని కోట్ల మందిని ఒకేసారి కదిలించడం అనేటువంటి అద్భుతమైన విషయాలు కూడా మనకు అప్పుడప్పుడు కనబడుతుంటాయి. అవి మనల్ని నిజానికి ఆశ్చర్యానికి గురి చేస్తాయండి. అంటే టెక్నికాలిటీస్ మీద ఆ మధ్య ఒకటి బాహుబలి అని మరి అట్లా వచ్చినప్పుడు అదొక టెక్నికాలిటీస్ మీద చాలా అద్భుతమైనటువంటి మరి తెలుగు అతని డైరెక్షన్లో, రాజమౌళి గారి డైరెక్షన్లో రావటం అనేది అది చాలా ఒక లెజెండ్గా నిలబడిపోయింది. సరే, అఫ్ కోర్స్ ఇట్లా ఎక్కువ భారీ బడ్జెట్తో వచ్చినటువంటి సినిమాలు మరి కొన్ని బాక్స్ ఆఫీస్ వద్ద కుప్పకూలిపోవటం, ఫెయిల్ అవ్వటం కూడా జరుగుతుంది, అది వేరే విషయం. కానీ చిన్న సినిమాలు కూడా అద్భుతమైనటువంటి సంచలనాలు రేకెత్తించేటువంటి సినిమాలు కూడా ఇవాళ వస్తున్నాయి ఒక రకంగా. అయితే అఫ్ కోర్స్ ఏదేమైనప్పటికీ కూడా ఒక సినిమా యొక్క లక్ష్యం ఏమిటంటే సినిమాకు కూడా ఒక బాధ్యత ఉండాలేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది ఇవాళ ఒరవడి చూస్తున్నప్పుడు. అంటే ఈ సినిమా ద్వారా మనం ఓవరాల్గా ఏం చేస్తున్నాం, ఈ సమాజంలో ఎట్లాంటి భావజాలాన్ని మనం పెంపొందించడానికి ప్రయత్నం చేస్తున్నాం, ఈ సమాజాన్ని ఉన్న స్థితి నుంచి ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నామా, ఎట్లాంటి నీతి పాఠాలని దీని ద్వారా బోధిస్తున్నాం. అఫ్కోర్స్ సినిమా అనేది కమర్షియల్ అనుకున్నప్పుడు ఇవన్నీ కూడా ఉండవేమో కానీ అఫ్కోర్స్ సినిమా నిర్మించేటువంటి వాళ్ళందరూ కూడా దాదాపు ఇంటలెక్చువల్స్గా ఉంటారు కాబట్టి మరి ఇంటలెక్చువల్స్ అనుకున్న వాళ్లకు ఒక రకమైన బాధ్యత ఉండాలేమో అని నాకు అనిపిస్తుంది. ఆ బాధ్యత లేనప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే, ముందే చెప్పినట్టు movie cinema is a powerful media అనుకున్నప్పుడు డెఫినెట్గా దాని యొక్క ప్రభావం ఎంతో అంతో ఎంతో కొంత ఈ సమాజం మీద డెఫినెట్గా ఉంటుంది దాని యొక్క ఇంపాక్ట్. మరి ఆ ఇంపాక్ట్ వల్ల అది చాలా అలజడులకి గురి చేస్తుంది ఈ సమాజంలో. మరి సినిమా చూసి కూడా చాలా దారుణ సంఘటనలు జరుగుతున్నాయి. దారుణమైన సంఘటనలు జరిగినప్పుడు ఆ సంఘటనకు బాధ్యులైనటువంటి వ్యక్తుల్ని మనం ప్రశ్నించినప్పుడు ఫలానా సినిమా చూసి ఇది చేశాను, ఫలానా సినిమా ద్వారానే నాకు ఈ ఐడియా వచ్చిందని మనం వార్తల్లో వింటూ ఉంటాం. మరి ఇది ఎంత అంటే దీన్ని బట్టి ఆ మేధావి వర్గం ఆలోచించాల్సిన ఒక అంశం ఉంది కదా. మనం ఒక సినిమా తీస్తున్నాం అంటే దీని ఇంపాక్ట్ సమాజం మీద చాలా ఉంటుంది, ముఖ్యంగా యువతరం మీద చాలా ఉంటుంది. మరి యువతరము పెడధోరణులు పట్టకుండా కాస్త వాళ్ళని మంచి వైపు నడిపించే దిశగా మన సినిమా మెసేజ్ ఉంటే బాగుంటుందనేటువంటి కనీసమైనటువంటి ఆలోచన, బాధ్యత వాళ్ళు చేస్తే బాగుంటుందని. సరే, చేస్తారా చేయరా అది మా వ్యాపారం, మా ఇష్టం వచ్చినట్టు తీసుకుంటాం అనే వాళ్ళు అది కొంత కేటగిరీ ఉంటే ఉండొచ్చేమో, కానీ ఎక్కువ మంది ఆలోచిస్తారని నేను అనుకుంటాను. ఆలోచించాల్సిన అవసరం ఉందని నా యొక్క అభిప్రాయం అండి. మనం I'm not the person to direct all these things, కానీ just it's my opinion. అంటే నా ఒపీనియన్ మాత్రమే మన మిత్రులతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే సినిమాకు అంత బలమైనటువంటి ప్రభావాన్ని కలిగించే శక్తి ఉన్నప్పుడు మనం కొంచెం బాధ్యతగా, అందుకని నేను ఇందాక చెప్పినట్టు ప్రగతిశీల భావాలతోటి సమాజంలో ఉన్నటువంటి అనేక రకాల సామాజిక రుగ్మతల్ని, ఆ రుగ్మతల పట్ల అవి ఎరాడికేట్ చేయడానికి, అవి రిమూవ్ చేయడానికి కావాల్సిన చైతన్యాన్ని ప్రజల్లో రగిలించేటువంటి సినిమా అంశాలు, సినిమా సబ్జెక్టులు, సినిమాల్లో అట్లాంటి సబ్జెక్ట్స్ని మనం చర్చిస్తే బాగుంటుంది. కానీ ఇవాళ చూస్తే ఒక రకమైన భయానక వాతావరణం కూడా కనిపిస్తుంది. ఏమైపోతుంది సమాజం? సినిమా ఏమిటి, జీవితం ఏమిటి? ఆ సినిమాకు జీవితానికి మధ్యలో ఉన్నటువంటి ఆ సన్నని థిన్ లైన్ ఏదైతే ఉందో అది చెరిగిపోతుందా ఏమిటి? మరి ఈ సమాజంలో యువత సినిమాను జీవితము ఒకటి అనుకుంటుందా ఏమిటి? సినిమా వేరు, జీవితం వేరు కదా. మరి ఒక సినిమాను చూసి ఉర్రూతలూగిపోవటం, ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల మీద ద్వేషంతో రగిలిపోవటం, ఒక వర్గం మరొక వర్గం మీద ద్వేషంతో రగిలిపోవటం, ఒక సమూహం మీద మరొక సమూహం ద్వేషంతో రగిలిపోవటం, ఇట్లాంటి వాతావరణానికి సినిమా ఏమన్నా పనిచేస్తుందా ఏమిటి? అంటే ఈ రోజుల్లో వచ్చేటువంటి సినిమాలు ఆ దిశగా ఏమన్నా ప్రయత్నాలు మొదలెట్టాయా ఏమిటి అనిపిస్తోంది. నిజానికి కమింగ్ టు our India, మన దేశము యొక్క గొప్పతనం ఏమిటంటే ఈ ప్రపంచంలో భిన్నత్వంలో ఏకత్వం, అంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేది మనకు అది ప్రధానమైనటువంటిది అనేది గుర్తుపెట్టుకోవాలి మనం. భిన్న భాషలు, భిన్న సంస్కృతులు, మతాలు, కులాలు, అనేక అంశాలతోటి మిళితమై ఉన్నటువంటి గొప్ప భారతదేశం మనది. We are all Indians అని మనం ప్రౌడ్గా ఫీల్ అవుతాం. అంటే బిఫోర్ that నాకేమనిపిస్తుంది, we are all human beings కూడా. We are all Indians అని మనం ఎప్పుడు అనుకోగలుగుతామంటే when we feel we are all Indians, when we feel when we are all human beings అనుకున్నప్పుడు కదా. అంటే ఏ మతమైనా ఏ కులమైనా మనందరం భారతీయులుగానే కలిసి ఉన్నాం అనేటువంటి స్పృహను మాత్రం మనం కోల్పోవద్దు. అఫ్ కోర్స్ కొన్ని సినిమాలు పెడధోరణులతో వస్తున్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఏమైనప్పటికీ కూడా, ఐడియాలు ఏమైనప్పటికీ కూడా సామాన్య ప్రజలందరూ కూడా నాకు తెలిసి they can be wise enough అనుకుంటాను నేను. ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక కోట్లాను కోట్ల వ్యక్తులు కాస్త వైజ్ ఎనఫ్గానే ఉంటారేమో నేను అనుకుంటాను. ఎందుకంటే మన దేశానికి కావలసింది మరి ఐకమత్యం అండి, యూనిటీ ఇన్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వం, ఏకతా సూత్రం మీదనే మనం నడుస్తున్నాం కాబట్టి మరి ఎట్లాంటి విద్వేషాలను రగిల్చేటువంటి, మనుషుల మధ్య ప్రజల మధ్య భేదాలను సృష్టించేటువంటి అంశాలు సినిమానే కాదు ఎక్కడ ప్రస్తావించబడినా వాటి పట్ల కాస్త మనం మెలకువగా ఉండాలి. మంచి చెడుల విచక్షణతోటి మనం కాస్త వ్యవహరించాల్సిన అవసరం ఉంది. సినిమాను సినిమాగానే చూడాలి, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్గానే చూడాలి. నిజానికి ఈ సమాజానికి in fact as a matter of fact if anything seems to be useful we can accept it. కానీ అది ద్వేషానికి, ఒక సమూహం మీద ద్వేషానికి, ఒక సమూహం మరో సమూహం మీద ద్వేషం విద్వేషం వెళ్ళగక్కేటువంటి స్థాయికి మన సమాజం వెళ్ళకూడదు అని చెప్పేసి నా అభిప్రాయం. మరి అట్లాంటి సినిమాలు అఫ్కోర్స్ దాంట్లో సత్యం ఉండవచ్చు, కొన్ని అబద్ధాలు ఉండవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా సత్యం అనేది ఆల్వేస్ సత్యంగానే ఉంటుంది. ట్రూత్ is always truth. కాబట్టి మరి సినిమాల్లో సెల్యులాయిడ్ దీని మీద ఈ మీడియాలో చూపించేదంతా కూడా సత్యం అనుకోవడానికి కూడా లేదండి. దానికి బియాండ్ that కూడా ట్రూత్ ఉంటుందనే విషయం కూడా మనం ఎవరూ మర్చిపోవద్దు. అఫ్కోర్స్ చారిత్రక అంశాలతో తీసినటువంటి ఇప్పుడు ఛావా లాంటి సినిమాల్లో కూడా 100% అంతా కరెక్ట్గానే ఉందా అన్నప్పుడు మనం కాస్త రీసెర్చ్ చేసి ఇంకా చరిత్రలోకి వెళ్ళగలిగితే. ఆ మధ్య ఇంకొక సినిమా చూశానండి నేను, రజాకార్ అని ఒక సినిమా చూశాను. I was disturbed like anything. అంటే ఒక రకమైనటువంటి ఆ సినిమా టెక్నికాలిటీస్ కానీ అవి కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి, దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. అంటే చర్చించినటువంటి అంశం కూడా దాంట్లో ఒక రకమైనటువంటి ట్రాన్స్లోకి ఆ సినిమా తీసుకెళ్ళింది. మళ్ళీ ఒక సమూహం పట్ల మనకు ప్రేమాభిమానాలు కలిగేలాగా, మరొక సమూహం పట్ల ద్వేషం కలిగేలాగా, అంటే ఏది నిజము, ఏది అబద్ధము, ఏది వాస్తవము, ఏది అవాస్తవము అనేటువంటి ఒకానొక ఉన్మాదంలోకి నెట్టేస్తుందా ఏమిటి ఈ సినిమాల పరిస్థితి అనిపిస్తుంది. ఇవాళ ఛావా విషయానికి వస్తే కూడా, ఛావా మూవీ విషయానికి వస్తే కూడా ఒకానొక ట్రాన్స్లోకి ఒక సమూహాన్ని నడిపిస్తూ ఉన్నటువంటి పథకం ప్రకారం వెళ్తున్నటువంటి ఒక ఐడియాలజీ ఏమన్నా త్రూ మీడియా, అంటే త్రూ movies, మూవీ మీడియాలోంచి ఏమన్నా పనిచేస్తూ ఉందా? అసలు అల్టిమేట్గా ఈ సమాజం యొక్క స్థితి ఏమిటి? ఎట్లాంటి స్థితిలోకి ఈ సమాజం వెళ్ళబోతోంది? మరి కొన్ని సినిమాల ద్వారా మనం ఏం సందేశం ఇవ్వదలుచుకున్నాం? ఈ సమాజాన్ని ఎటువైపు నడిపించదలుచుకున్నాం? మన దేశాన్ని ఎటువైపు నడిపించదలుచుకున్నాం? మన దేశం యొక్క దృక్పథం ఏమిటి? మనమేమిటి? భారతీయులేమిటి? భారతీయులుగా మనమేమిటి? మనం ఎట్లా ఆలోచించాలి? ఎటువైపు వెళ్ళాలి? మన గమ్యం ఏమిటి అని ఇట్లాంటి అనేక అంశాలు మనల్ని నిర్దేశిస్తున్నాయా ఏమిటి కొన్ని సినిమాలు? ఒక మాస్ హిస్టీరిక్గా ఒక మాస్, ఒక మాబ్ మెంటాలిటీని, ఒక మాస్ ఐడియాలజీని ఏమన్నా క్రియేట్ చేస్తున్నాయా? మరి ఇది ఎటు దారి తీస్తోంది అనిపిస్తుందండి. అఫ్ కోర్స్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళే అనుకుంటాను. సినిమాను ఒక ఎంటర్టైన్మెంట్గా చూసుకోవాలి. వాస్తవాలు ఉంటే వాస్తవాల్ని వాస్తవాలుగా స్వీకరించాలి, అబద్ధాల్ని అబద్ధాలుగా స్వీకరించాలి. బట్ మనమందా సినిమా కంటే ముందు కూడా సినిమా వేరు, జీవితం వేరు అనేటువంటి సత్యాన్ని మనం అందరం గుర్తుపెట్టుకోవాలి.
ఏ సినిమా అయినా ఎంటర్టైన్మెంట్గా దాన్ని చూడాలి. సత్యం ఉంటే దాన్ని సత్యాన్ని స్వీకరించాలి, చర్చించాలి. అబద్ధం ఉంటే అబద్ధాన్ని కూడా మనం ఖండించాలి. అన్నిటికంటే ముందు మనం ఎన్ని వర్గాలుగా, ఎన్ని సమూహాలుగా ఉన్నప్పటికీ కూడా మనమందరం కూడా భారతీయులం అన్న మాట మాత్రం మర్చిపోవద్దు అని చెప్పేసి నాకు అనిపిస్తోంది. ఎందుకంటే that is the greatness of our India అండి. ఇవాళ ప్రపంచ స్థాయిలో మనం తలెత్తుకుని ఉన్నాము, తలెత్తుకుని తిరగలుగుతున్నామంటే అంటే భారతదేశానికి ఉన్నటువంటి శాంక్టిటీ, మన కంట్రీకి ఉన్నటువంటి ఆ గొప్పతనం, ఆ గ్రేట్నెస్ ఈ ప్రపంచంలో దాదాపు ఏ కంట్రీకి ఉందండి? చాలా గొప్ప చరిత్ర, చారిత్రక నేపథ్యం మన దేశానికి ఉంది. కల్చరల్ నేపథ్యం మన దేశానికి ఉంది. కాబట్టి మనమందరం కూడా భారతీయులుగా మెలగాలి. మనమందరం కూడా అల్టిమేట్గా మనుషులమన్న సంగతి మాత్రం మర్చిపోవద్దు. చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఏమైనప్పటికీ కూడా మానవ జాతి అంతా ఒక్కటే అని ఆలోచన ప్రతి పౌరుడికి ఉండాలి అని నాకు అనిపిస్తోంది. సో ఇట్లా మనం మరి అట్లాంటి వాతావరణంలో ఇవాళ కాస్త సినిమాలు ప్రభావాన్ని సమాజం పట్ల అనేక రకాలైనటువంటి ప్రభావాలు చూపిస్తున్నాయి. కాబట్టి మరి సినిమా బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కాస్త మెలకువగానే ఉండాలి, సమాజాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ సమాజాన్ని ఏ వైపు నడిపించాలో అనేటువంటి స్పష్టత కలిగి ఉంటే ఈ సమాజానికి మంచి జరుగుతుంది. లేదంటే సినిమాల వల్ల కూడా భావజాల పరంగా కూడా ఈ సమాజానికి కొంత చేటు జరిగే అవకాశం కూడా ఉంది అనే విషయం గుర్తుపెట్టుకుంటే ఈ సమాజానికి చాలా మంచే జరుగుతుందని మరి నాలాంటి వాడి అభిప్రాయం. Love you all. ఇదండి ఈరోజు నా మాట మీకోసం, Chittaluri talk. Love you all. మీకు నచ్చిందనుకుంటాను. But don't forget to support me. I want your support. Love you all. Me Chittaluri.